Hi friends, welcome to Nani Moni Vlogs. ఈ రోజు వీడియోలో మనం మన Hyderabad kphbలో ఉన్న ఆర్కే కలెక్షన్స్లో రీసెంట్గా వచ్చిన ఆషాఢం కలెక్షన్ అయితే ఎలా ఉందో చూసేద్దాం రండి. మన ఆర్కే కలెక్షన్స్లో ఆషాఢం ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ శారీస్ వచ్చేసి టిష్యూ పాడియా శారీస్ అన్నమాట. ఇవి చూడటానికి కంచిపట్టు శారీస్ లా ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి పదిహేడు వందలు. వీటిలో కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. శారీస్ అయితే చాలా గ్రాండ్ గా ఉన్నాయి. పదిహేడు వందల రూపాయల చీరలా లేదు, ఐదు వేలు ఆరు వేలు రూపాయలు కంచిపట్టు శారీస్ ఉంటాయి కదా, అలా ఉన్నాయి. శారీస్ కలర్ కాంబినేషన్స్ అన్ని బాగున్నాయి. శారీస్కి వచ్చిన షైనింగ్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. గ్యాప్ బోర్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా వచ్చింది. బ్లౌజ్ కూడా డిజైనరే వచ్చింది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, సిల్వర్ కలరు, కనకాంబరం కలరు, గ్రీన్ కలరు, ఇంకా బ్లూ కలరు. క్లాత్ కూడా చాలా క్వాలిటీ బాగుంది. వీటిలో శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇది బాలేదు, ఈ కలర్ బాలేదు అనడానికి లేదు. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. ఇంకా వీటిని పార్టీ ఫంక్షన్ వేర్ కట్టుకుంటే చాలా లుకబుల్ గా అయితే ఉంటుంది. నైట్ వేర్ కట్టుకున్నా కూడా చాలా షైనింగ్ ఉంది శారీ అయితే. డే టైమే పగలే శారీ చాలా మెరుస్తుంది, డీసెంట్ గా ఉంది లుక్ అయితే. ఈ కలర్ అయితే కట్టుకుంటే చాలా బాగుంటుంది. పదిహేడు వందల్లో ఇంత మంచి శారీ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు. ఇది చిన్న చిన్న డాట్స్ తో ఉంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కి ఎటువంటి వర్క్ చేయాల్సిన అవసరం లేదు. చేతులకైతే బోర్డర్ వచ్చింది. చాలా గ్రాండ్ గా వచ్చింది శారీ, చాలా నీట్ గా ఉంది. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఆర్కే కలెక్షన్స్ లో ఆషాఢం ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. కొత్త కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. ఈ శారీస్ కట్టుకొని ఆర్నమెంట్స్ వేసుకుంటే చాలా లుక్కబుల్ గా అయితే ఉంటుందన్నమాట. చాలా హెవీగా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. శారీ ఇలా దగ్గర నుంచి చూసినా దూరం నుంచి చూసినా షైనింగ్ అయితే ఒకేలా ఉంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ ఇంకా చాలా ఉన్నాయి, కానీ నాకు నచ్చిన వరకే తీయించాను నేను. అంటే ఈ కలర్స్ చాలా బాగున్నాయి అనే వరకే నేను తీయించాను. ఈ కనకాంబరం కలర్ ఒకటి నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ గ్రీన్ బాగుంది. గ్రీన్ ఎవర్ గ్రీన్ కదా. ఇంకా ఓపెన్ చేసిన శారీ ఉంది కదా, లైట్ బ్లూ కలర్ వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుంది. కట్టుకుంటే అన్నిటికంటే ఈ శారీ లుక్ బాగా తెలుస్తుంది. బోర్డర్ చూడండి, గ్యాప్ బోర్డర్ లా వచ్చింది కదా. బోర్డర్ కూడా కొంచెం డిఫరెంట్ గానే ఉంది. మామిడి పిందెల డిజైన్ వచ్చి ఫ్లవర్ డిజైన్ లా అయితే వచ్చింది అనమాట. కొంచెం డిఫరెంట్ గానే ఉంది బోర్డర్. ఆషాఢం సేల్ అయితే చాలా బాగుంది.
నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి డోరా సిల్క్. ఇందాక పట్టు, పట్టుకి ఆపోజిట్ డోరా సిల్క్ అనమాట. ఇవైతే క్లాత్ చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఇంకా క్లాత్ చాలా సాఫ్ట్ గా ఉంది. శారీ అంతా కూడా వర్క్ వర్క్ అయితే వచ్చిందనమాట ఫ్లవర్స్ తో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి రెండు వేల ఆరు వందల అరవై రూపాయలు. బార్డర్ వచ్చేసి ఇలా బెనారస్ టైప్ లో వచ్చిందనమాట. శారీ అయితే చాలా సింపుల్ గా ఉంది, నీట్ గా ఉంది. కట్టుకుంటే కూడా చాలా డీసెంట్ లుక్ అయితే వస్తుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ చూసాం కదా, అది పర్పుల్ కలర్. నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ కలర్. క్రీమ్ కలర్ కూడా చాలా బాగుంది. వాటి మీద చిన్న చిన్న గులాబీ ఫ్లవర్ డిజైన్స్ అయితే వచ్చాయన్నమాట. అవన్నీ కూడా థ్రెడ్ వర్కే. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి యాష్ కలర్. యాష్ కలర్ కూడా చాలా బాగుంది. శారీ కంటే వాటి మీద వచ్చిన ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా, త్రీ డీలో థ్రెడ్ వర్క్ అనమాట. నెక్స్ట్ బ్లూ కలర్. నాకైతే అన్నిటికంటే బ్లూ కలర్ బాగా నచ్చింది. బ్లూ కలర్ శారీ మీద పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి కదా, చాలా లుకబుల్ గా అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ కూడా బాగుంది. గ్రీన్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. శారీ బోర్డర్ దగ్గర ఇలా రోజ్ ఫ్లవర్స్ అయితే వచ్చాయన్నమాట. శారీ మొత్తం కూడా చిన్న చిన్న బుటీస్తో అయితే వచ్చాయి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్ని బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి శనగపిండి కలర్. ఇది ఫస్ట్ చూసింది క్రీమ్ కలర్, నెక్స్ట్ శనగపిండి కలర్. ఈ రెండు కలర్స్ డిఫరెంట్, కానీ వీడియోలో మాత్రం సేమ్ కలర్లా కనిపిస్తున్నాయి. ఈ శారీస్ అన్నిటికీ బ్లౌజ్ అయితే ప్లెయిన్ గా వచ్చింది. హ్యాండ్స్ దగ్గర మాత్రం బార్డర్ వచ్చింది. హ్యాండ్స్ దగ్గర బార్డర్ వచ్చింది కాబట్టి చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. వీటి మీద వచ్చిన three D rose flower design ఉంది కదా, నాకైతే బాగా నచ్చింది. ఇలా లైట్ గా గోట్లా అయితే వచ్చిందనమాట శారీస్ కి బోర్డర్ దగ్గర చాలా బాగుంది. ఇంకా శారీ అంతా కూడా ఎలా ఉందో చూసేద్దాం రండి. శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఫ్లవర్ డిజైన్ హెవీగా వచ్చింది పళ్ళు దగ్గర, చాలా నీట్గా ఉంటుంది కట్టుకుంటే. ఇంకా వీటిని లాంగ్ ఫ్రాక్గా కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది. అంటే సింపుల్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇంకా శారీ అంతా కూడా ఇలా చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చాయి. గ్రీన్ అండ్ పింక్ కలర్ బుటీస్ అయితే వచ్చాయన్నమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ దగ్గర బోర్డర్ వచ్చింది. కొన్ని కొన్నిటికి కాంట్రాస్ట్ అయితే వచ్చింది. ఇది థ్రెడ్ వర్క్ అని చెప్పాను కదా, సో థ్రెడ్ వర్క్ అయితే ఇలా ఉందన్నమాట. చాలా గట్టిగా ఉంది థ్రెడ్ వర్క్. ఈ శారీస్ హాఫ్ శారీస్ గా కూడా చాలా బాగుంటాయి కుట్టించుకొని. పింక్ కలర్ ఫ్లవర్ ఉంది కదా, ఆ ఫ్లవర్ ఓని వేసుకుంటే చాలా లుకబుల్ గా ఉంటుంది. ఫ్లవర్స్ డిజైన్ చాలా బాగుంది కదా. శారీ చాలా లైట్ వెయిట్ గా ఉంది. నాకైతే బ్లూ కలర్ శారీ బాగా నచ్చింది, కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆర్కే కలెక్షన్స్ లో రీసెంట్ గా డైలీ వేర్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. పెట్టుబడి శారీస్ అయితే చాలా బాగున్నాయి. వాటన్నిటిని నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. చాలా తక్కువ ప్రైస్లో గ్రాండ్గా కనిపించే శారీస్ అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి బనారస్ ఫ్యాన్సీ శారీస్ అనమాట. శారీ అయితే చాలా గ్రాండ్ గా ఉంది. గ్యాప్ బోర్డర్ అయితే వచ్చిందనమాట. గ్యాప్ బోర్డర్ లో గోల్డ్ కలర్ బోర్డర్ వచ్చింది. ఇంకా శారీ అంతా కూడా ఇలా ఫుల్ డిజైన్ అయితే ఉంది. ఇందులోనే ఆనియన్ పింక్ కలర్, ఈ కలర్ కట్టుకుంటే చాలా డీసెంట్గా ఉంటుంది. ఇంకా శారీ అంతా కూడా ఇలా క్రాస్గా డిజైన్ అయితే వచ్చింది. గీతలు వచ్చి గీతల మధ్యలో ఇలా డిజైన్ వచ్చింది అనమాట. దాంట్లోనే ఇంకొక కలర్. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు. ఇందులోనే స్కై బ్లూ కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. Next cream colour, cream colour కట్టుకుంటే లుకబుల్గా ఉంటుంది, చూస్తే అంత లుక్గా ఇంకా అనిపించదు. ఈ శారీ ప్రైస్ కూడా సేమ్ అయితే కాదు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై రూపాయలు. ఇవి పెట్టుబడికి కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తాయి. ఈ డిజైన్లో ఉన్న శారీస్ అన్నీ పంతొమ్మిది వందల తొంభై రూపాయలు. ఇలా నిలువుగా డిజైన్ వచ్చింది కదా, ఈ శారీస్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు. కానీ నాకు ఈ రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయల శారీ ఉంది కదా, ఇది బాగా నచ్చింది. ఇది కట్టుకుంటే మాత్రం చాలా రిచ్ లుక్ అయితే వస్తుందన్నమాట. ఆ శారీ అయితే ఎలా ఉందో చూసేద్దాము. శారీ చాలా స్టిఫ్గా ఉంది, ఇంకా పళ్ళు చాలా గ్రాండ్గా ఉంది. ఇది నైట్ టైం కట్టుకుంటే పార్టీ వేర్ కానీ ఫంక్షన్ వేర్ కానీ చాలా బాగుంటుంది. పళ్ళు చాలా రిచ్గా గ్రాండ్ లుక్ అయితే ఉందన్నమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా నిలువు చారలతో అయితే ఉంది. హ్యాండ్స్ దగ్గర బోర్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఈ రోజు చూసిన శారీస్ అన్నిట్లో నాకు ఈ శారీ బాగా నచ్చింది. ఇంకా బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బుటీస్లా అయితే ఉందన్నమాట. లైట్ కలర్లా ఉంది. శారీ గ్రాండ్గా ఉంది, పళ్ళు గ్రాండ్గా ఉంది కాబట్టి బ్లౌజ్ లైట్గా ఉన్నా పర్వాలేదు. ఈ రోజు వీడియోలో ఆషాఢం ఆఫర్ శారీస్ అన్నీ చాలా బాగున్నాయి కదా, మీకు కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఈ రోజు నుంచి డైలీ ఆషాఢం ఆఫర్ శారీస్ అయితే అప్లోడ్ చేస్తాను. లేటెస్ట్ కలెక్షన్ అంతా మీరు చూడాలనుకుంటే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇంకా ఫైనల్గా ఇది ఈరోజు వీడియో అయితే, వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.